మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university.
From an R J to a V J and ఒక ఫిలిం హీరోగా మనందరికీ చాలా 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 క్లోజ్ అయినటువంటి ప్రదీప్ ఉన్నారు నాతో. Hello Pradeep, hi.
Hello అండి, how are you?
Absolutely fine, thank you. మీరు ఎలా ఉన్నారు?
సూపర్.
పారాబోలాలో ఒక ట్రెజెక్టరీ ఉంటుంది కదా, అలా ఉంది మీ కెరియర్. ఏంటి అంత నవ్వుతున్నారు? నిజమే కదా?
చిన్నప్పుడు చిన్నప్పుడు స్కూల్ గుర్తొచ్చిందండి. చాలా రోజులైంది విని కదా ఈ పదాలన్నీ, అందుకని.
నిజంగా అలాగే ఉంది. Because నా ఇంట్రడక్షన్లో చెప్పినట్లుగా R J to a T V host to a film actor and consistently ఈ సినిమా కూడా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Yeah yeah
So Success కోటాలో వేసేస్తే అసలు ఫస్ట్ ఒకటి చెప్పండి ప్రదీప్, Akkada Ammayi Ikkada Abbayi టైటిల్ అనుకున్నప్పుడు భయం వేసిందా ఆర్ ఎక్సైటెడ్ అనిపించిందా?
thank you. ఎక్సైటెడ్ అండి. అంటే ఆ కథ కూడా అలాగే ఉంది, అంతే ఎక్సైట్మెంట్తో ఉంది కథ. అండ్ కథకి కరెక్ట్గా టైటిల్ దొరకడము అండ్ ఫస్ట్ నుంచి ఉంది, అంటే ఇంకా పూర్తి కథ ఫినిష్ ముందే ఉంది టైటిల్ ఎప్పటి నుంచో. సో దాని తర్వాత కళ్యాణ్ గారు ఫస్ట్ సినిమా టైటిల్ కాస్త జాగ్రత్తగా ఏదో ఊరినే ఉంది కదా అని పెట్టేసుకుని హైప్ కోసం పెట్టేసుకుంటే కాదు కదా.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఒక్కసారి పిక్చర్లోకి వచ్చారా మీకు ఈ టైటిల్ అనుకుంటున్నప్పుడు?
అంటే మేము కూడా ఫ్యాన్సే కదండి. <laughs> So so definitely it is sir cinema ఆ టైటిల్ అనే కాదు, బేసిక్గా ఏ సినిమా అంటే ఆల్రెడీ ప్రీవియస్లీ నోన్ టైటిల్ని తీసుకొస్తున్నప్పుడు దాంతోపాటు ఒక బ్యాగేజ్ ఉంటుంది, దాంతోపాటు అందరికీ ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది. సో మాకు పర్టికులర్లీ ఇలాంటి కథకి టైటిల్ వచ్చినప్పుడు we felt happy. And అంటే రీకాల్ వాల్యూ ఉంటుంది కదా. మేము మా
సో అది మీరు యాక్చువల్గా అనుకున్న పాయింట్, రీకాల్ వాల్యూ కోసం ఈ టైటిల్ అనుకుంటున్నారా?
అంటే మేము సినిమా చేస్తున్నప్పుడు మేము చాలా విషయాలు జనాల దాకా రీచ్ అవ్వడానికి చాలా కష్టపడాలి. Because మార్కెట్లో బిగ్ స్టార్స్, బిగ్ ఫిలిమ్స్, కొబ్బరికాయ అనౌన్స్మెంట్ నుంచి అందరికీ అన్నీ తెలుస్తాయి, అంటే అన్నీ ప్రమోట్ అవుతాయి, అందరికీ ఇంట్రెస్ట్ చూస్తారు. సో మేము చేస్తున్నప్పుడు ఏంటి అంటే how we can go into the audience, ఎలా చెప్పగలుగుతాం. ఇంత నాలుగు లైన్లు ఉన్న పెద్ద టైటిల్ అయినా కూడా తెలుసున్న టైటిల్ కాబట్టి రీచ్ ఈజీగా అవుతుంది. బట్ రీచ్తో పాటు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ వస్తుంది.
అంటే ఎప్పుడైనా అప్రోచ్ అయ్యారా ఈ టైటిల్ అనుకుంటున్నాము, can we go ahead అట్లా ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్తో కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కలవడం కానీ అట్లా ఏమన్నా జరిగిందా బిహైండ్ the screens?
లే అట్లా అని కాదండి. అంటే it's it's a complete different world, film making and all. Then when we approach the chamber for the title registration, it was available.
Wonderful.
So it is available అంటే అర్థం ఏంటంటే it is access, అంటే ఎవరైనా తీసుకోవచ్చు అని. బట్ తీసుకున్నాక మేము అంటే రిజిస్టర్ చేసుకున్న తర్వాత కథ అంతా మ్యాచ్ అయిన తర్వాత అన్నీ ఎవ్రీథింగ్ వెళ్ళిన తర్వాత now we're very happy that మంచి టైటిల్ మంచి సినిమాకి వచ్చింది అండ్ అందరూ హ్యాపీ.
సో ట్వంటీ ట్వంటీ వన్లో ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత యాక్చువల్లీ రేడియో మిర్చి ఆర్జేగా మీకు ఫ్యాన్ బేస్ ఉంది, టీవీ హోస్ట్గా ఫ్యాన్ బేస్ ఉంది, ఆ సినిమా ద్వారా హీరోగా ఫ్యాన్ బేస్ ఉంది. Why did it take four long years for the second film to get into roads?
అంటే లాక్డౌన్ ఎఫెక్ట్స్ కొన్ని ఇమీడియట్గా అనుకున్న తర్వాత ట్వంటీ వన్ అంటే ప్రీవియస్ సినిమా కూడా కొంచెం ముందు రిలీజ్ అవ్వాలి, లాక్డౌన్ వల్ల ట్వంటీ వన్ రిలీజ్ అయింది. అది రిలీజ్ అయిన తర్వాత then we really understood, అంటే ఇంతమంది అటెన్షన్ ఇస్తున్నారు అంటే you have to come up with something very special మళ్ళీ. అండ్ నేను సెలెక్ట్ చేసుకునే నెక్స్ట్ సినిమా ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా నేను కొంచెం I was working on it. So twenty one twenty two అలాగే ఈ అరేంజ్మెంట్స్ కానీ సెటప్ చేయడానికి, ప్రాజెక్ట్ క్రియేట్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో షూట్ చేసాము. హ్యూజ్ స్టార్ క్యాస్ట్ ఇది ఈ సినిమాలో. సత్య గారు, సీను గారు, వెన్నెల కిషోర్, బ్రహ్మాజీ గారు అండ్ the legend Brahmananda గారు, Yeah so GM Sundar గారు, తమిళ ఇండస్ట్రీ నుంచి కూడా ఇద్దరు యాక్టర్స్ వర్క్ చేశారు ఈ సినిమాతో.
Brahmananda గారు, I have a question about him as well.
So I think it is it's a combination of nice technicians and actors. We're lucky and blessed అలాంటి వాళ్ళతో యాక్ట్ చేయగలిగాం, వర్క్ చేయగలిగాం ఈ అంటే ఈ సైజ్ ఆఫ్ సినిమా. సో ఇలా చేస్తున్నప్పుడు జనరల్లీ టుక్ టైం అండ్ అందరం కొత్త వాళ్ళం దీంట్లో ఈ ప్రాసెస్.
ఈ సైజ్ ఆఫ్ సినిమాని మీరు పర్సనల్గా ఫీల్ అవుతున్నారు, కానీ what we're looking at it is అది డెఫినెట్లీ ఒక హ్యూజ్ స్టార్ కాస్ట్. మీరు చెప్పినట్లుగానే it is like a huge film only అని మాట్లాడితే, నితిన్ అండ్ భరత్ జబర్దస్త్కి సంబంధించి సూపర్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో What confidence made you ఈ సినిమా వీళ్ళు డైరెక్ట్ చేస్తే it will go well అని అనిపించడానికి?
యా యా అవును yeah. అంటే నేను వాళ్ళతో అసోసియేట్ అయిన all these years the kind of work they do మీద నేను ఎప్పుడు డిపెండ్ అవ్వలేదు. What kind of persons they are and వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, their take on any topic. ఇప్పుడు సపోజ్ ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాం షోలో, వాళ్ళ టేక్ ఎట్ సైడ్ నుంచి ఉంది, వాళ్ళు ఎలా దాన్ని రిక్రియేట్ చేస్తున్నారు, ఎలా ప్రజెంట్ చేస్తున్నారు, these things ఎక్కువ నేను చూశాను. సో ఇలాంటి ఒక కథ వాళ్ళు తీసుకొచ్చి నా ముందు పెట్టినప్పుడు దీన్ని ఎలా ట్రీట్ చేస్తారు, దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో నేను గెస్ చేయగలిగాను. సో అందుకనే whatever they said we were ready. నేను ఎస్ చెప్పాను అన్నిటికీ. ఎందుకంటే చెప్పే విధానం నాకు చాలా ఇష్టం వాళ్ళు. సో చందమామ కథ, మా అమ్మమ్మ చెప్పిన కథలాగా అంటే కథ దొరికినప్పుడు అండ్ వెరీ ఈజీగా సెన్సిబిలిటీస్ అన్నీ అందులోకి తీసుకెళ్ళచ్చు. అంటే మన అలవాట్లు మన పద్ధతులు కూడా అందులోకి వస్తాయి.
మీరే ఎక్కువ కథలు చెప్తూ ఉంటారని ప్రతిసారి అంటూ ఉంటారు.
ఎస్, నేను
మీకే కథ నచ్చింది అని అంటే ఇంకా అసలు అది వేరే లెవెల్ అనుకోవాలా?
యా అంటే మా వాళ్ళు అంతకంటే బాగా కథలు చెప్తారని. <laughs> We are thick of friends మేము, అంటే we know each others positives negatives అన్నీ బాగా తెలుసు. సో అలా తెలిసిన డైరెక్టర్స్తో వర్క్ చేస్తుంటే నాకు నిజంగానే సీనియర్ డైరెక్టర్స్తో వర్క్ చేసినట్టే ఉంది.
వాళ్ళ ఇండస్ట్రీకి డెబ్యూ, వాళ్ళది ఫస్ట్ సినిమా అయినా కూడా నాతో డెబ్యూ కాదు. So it was more easy.
Friends అందరూ కూడా ప్రొడ్యూసర్సే, అందరూ కలిసి ఫండింగ్ చేశారు అని విన్నాను. So directors are your friends, star కాస్ట్లో కొంతమంది మీ ఫ్రెండ్స్ ఉన్నారు, production is your friends team. So basically ఇది ఒక ఫ్రెండ్షిప్కి I mean dedicate చేసే ఫిలిం అవుతుందన్నమాట అయితే.
అంటే it's beauty about it is that journey is very interesting, most memorable journey for me this all this two years what we worked on this project.
definitely definitely
But ఏంటంటే మామూలుగా ఒక సినిమా చేసినప్పుడు ఆ సినిమా చేయడం వల్ల ఫ్రెండ్స్ అవుతారు అందరూ ఆ సినిమాలో.
ఇక్కడ ఫ్రెండ్సే కలిసి చేశారు ఈ cinema.
Yeah, so it is an extra ఇది ఉండే అండ్ ఆల్సో ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ అందరికీ. ఎవ్రీబడి వర్ సీరియస్ that ఎవరో ప్రొడ్యూసరు, ఎవరో డైరెక్టరు, ఎవరో యాక్టర్లు మనం వెళ్ళి చేసి వచ్చేద్దాం అని అలా లేదు కదా. ఇది ఏం చేస్తే బెటరు, ఇంకేం చేద్దాం అని ఏదో నీకు ఏ హెల్ప్ కావాలని ఎవరు రాలేదు. వాళ్ళంతట వాళ్ళు వాళ్ళు ఏం చేయగలరు ఎఫర్ట్స్. డేట్ అడ్జస్ట్మెంట్ ఉందా, ప్రదీప్ సినిమానా, సరే అడ్జస్ట్ చేసేసేయండి, ఇటు చేసేద్దాం, ఇది చేశాక వాళ్ళకి ఇద్దాం. మిగతా యాక్టర్స్ కూడా అలా ఆలోచించడము. We travelled lot. అక్కడ కండిషన్స్ కూడా చాలా కష్టం. అంటే అరకు రిమోట్ విలేజెస్లో షూట్ చేసాం. హోటల్ ఎక్కడో దూరంలో ఉంటుంది, ఒక half an hour one hour journey చేయాలి. సో మేము టెంట్లు వేసుకుని ఎక్కడైతే షూటింగ్ లొకేషన్ ఉందో అక్కడే వంటలు, అక్కడే తినడం, అక్కడే ఉండడం. కొన్నిసార్లు డే అండ్ నైట్ షూట్ చేసాం. డే అంతా షూట్ చేసి మళ్ళీ నైట్ చీకటి పడ్డాక నైట్ షాట్స్ తీసాం అనమాట. దానికి కూడా there is no complaints anywhere. అందరు సరదా సరదాగే ఉన్నారు. సో మా వాళ్ళు కూడా అంతే అంటారు, అన్న సరదా సరదాలో మొత్తం అందరి చేత చేయించేసావు నువ్వు.
ఎన్ని మంత్స్ పట్టింది మొత్తం shooting?
We did it in very అంటే మంచి, బట్ మేమేంటంటే పర్టికులర్లీ క్లైమేట్ కండిషన్స్ కోసం వెయిట్ చేసాం.
అచ్చా,
అరకు అలాంటి లొకేషన్స్ మేము ప్రాపర్లీ నవంబర్, డిసెంబర్, జనవరి షూట్ చేసాం. We wanted that mist, fog, ఆ ఫీల్ న్యాచురల్. మీకు చాలా సీన్స్ సీజీ లాగా ఉంటాయి ఇందులో, అంత బ్యూటిఫుల్గా బాలరెడ్డి గారు క్యాప్చర్ చేశారు ఇది. Because ఆ టైంలో కొంచెం మనకే చాలా చలిగా చాలా బాగుంటుంది, ఇమాజిన్ అంత హిల్ టాప్లో ఎంత బాగుంటుందో. సో సాంగ్ కోసం we waited. So three days early morning call షీట్లో లంచ్ టైం వరకు డ్యాన్స్ చేయడం, సాంగ్ చేయడం, కొంచెం ఎండ హార్ష్ అయినప్పుడు వేరే సీన్స్ చేయడం, మళ్ళీ ఈవినింగ్ సన్సెట్ వస్తున్నప్పుడు మళ్ళీ ఏ సాంగ్ డ్రెస్ అడ్రస్ వేసుకుని మళ్ళీ లే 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 అని మొత్తం అంతా చేయడం. I think we're very happy. ఏదైతే మేము అంత స్ట్రాంగ్గా బిలీవ్ చేసామో మా బిలీవ్ సిస్టమే ఈ cinema.
wonderful, very well said, very well said.
A
Rangasthalam సినిమాలో చంద్రబోస్ గారు లిరిక్స్ రాసిన ఆ సాంగ్ రంగమ్మ మంగమ్మ, ఆ సాంగ్ ఎగ్జాక్ట్గా నాకు ఈ లే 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 చూస్తే అనిపించింది.
రంగంలో
I'm just not telling you to flatter you, but it is like as beautiful as that.
great comparison.
Because heroine costume దగ్గర నుంచి, ఆ విలేజ్ బ్యాక్డ్రాప్ దగ్గర నుంచి, you being busy in your work, being very reckless to her దగ్గర నుంచి, it was as beautiful as that.
yeah Yeah అంటే నేను అన్నట్టు దానికి అన్నీ ఇప్పుడు కొన్ని if your intention is right, if మన ఆలోచించే విధానం ఉన్నప్పుడు ఆల్ యూనివర్స్ మీకు ఇట్లా ఇస్తుంది అంటారు కదా.
అంటే so you're a strong believer of manifestation and
Yeah, అసలు today I man I whatever I manifested, I'm I'm here. So I wanted to be this, I wanted to do this. So I always want to acknowledge and give that gratitude that okay, నేను కోరుకున్నది జరుగుతుంది అంటే కోరుకుంటే జరుగుతుంది. సో ఎలా కోరుకున్నావు, ఎంతలా కోరుకున్నావు అనేది ఇంపార్టెంట్ అని నేర్చుకున్నాను.
ఎంతలా కోరుకున్నారు ప్రదీప్ గారు చెప్పండి?
చాలా గట్టి కోరుకున్నాను.
అంటే ఆర్జే డేస్ నుంచి కోరుకున్నారా లేకపోతే స్కూల్ డేస్ నుంచి you wanted to become a hero?
దాని ముందు నుంచి అంటే ఇదే పర్టికులర్లీ అని కాదు కానీ I want do, చెయ్యాలి చేయాలి చేయాలి, ఎందుకు చేయకూడదు అంటే ఆల్వేస్ నాలో ట్రిగ్గర్ ఏదంటే ఏంటి ప్రాబ్లం. ఇప్పుడు అవతల వ్యక్తికి రెండు కాళ్ళు చేతులు ఉన్నాయి, అతనికి ఉంది, నీకు నోరు ఉంది, అతను మాట్లాడుతూ మాట్లాడుతూ నువ్వెందుకు చేయట్లే?
అరే
నాకు చిన్నప్పుడు అంటే మాకు ట్యూషన్ చెప్పే టీచర్ కానీ లేకపోతే ఇప్పుడు సచిన్ టెండూల్కర్, ఏఆర్ రెహమాన్ వాళ్ళు కూడా నీలాగే రెండు చేతులు కాళ్ళు ఉన్నాయి, వాళ్ళు లెజెండ్స్ ఎలా అయ్యారు? So all with here. So ఏం ఎక్స్ట్రా లేవు కదా వాళ్ళకేం, two livers, two kid extras, two hearts or brains extras ఏం లేదు. All they had was dedication towards what they want to do. So ఇలాంటివి చిన్న చిన్నవి అంటే వినడానికి చదవడానికి బాగుండేవి అప్పట్లో. అంటే మోటివేషనల్ వర్డ్స్ వాట్సాప్లో ఫార్వర్డ్ చేసుకోవడం గుడ్ మార్నింగ్ మెసేజ్ల కింద బాగుంటాయి, అది ఇప్పటికీ బాగుంటాయి.
అంటే Exactly.
ఇప్పుడు నేను చెప్పినా కూడా వాళ్ళు అలాగే రా నువ్వు బాగానే చెప్తాలే అని. బట్
కానీ what made you to work towards that is what it matters కదా.
మైక్రో థింగ్స్ అండి. It is it is
like అంటే నేను ఇది క్వశ్చన్ స్పెసిఫిక్గా ఎందుకు అడుగుతున్నానంటే చాలామంది మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటారు, చాలామంది విజువలైజ్ చేసుకుంటూ ఉంటారు, but everybody will not be there where they wanted to see themselves as.
yeah నేను అంతే, నేను మేనిఫెస్ట్ చేసిన దాంట్లో ఆర్ నేను ఏదైనా అనుకున్న దాంట్లో అన్నీ రాకపోవచ్చు నాకు. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అయితే ఏదొచ్చిందో దానికి ముందు you feel happy, next ఆటోమేటిక్గా వస్తాయి అనిపిస్తుంది నాకు. అంటే మైక్రో థింగ్స్ అండి, చిన్న చిన్నవి.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమా మేనిఫెస్టేషన్ ఇంటూ రియాలిటీ జరిగే ప్రాసెస్లో how strong were you in your works, how dedicated are you, that is the right word.
ఏమో that my I don't know.
అంటే స్టోరీ రైటింగ్లో మీరే కూర్చున్నారా, అందరినీ కలుపుకుంటూ వెళ్ళడానికి మీ పాత్రే ఉందా?
No no పాసిబిలిటీస్ వెతుక్కుంటూ వెళ్తున్న టైంలో డ్యూటీ షేర్ చేసుకున్నాం. దీన్ని క్రిயே దీన్ని క్రియేట్ చేసేటప్పుడు ఏం చేస్తే బెటర్ అని ఇప్పుడు నాకు రధాన్ గారు తెలుసు. నేను రధాన్ గారికి ఫోన్ చేసి, సార్ ఇట్లా ఒక సినిమా అనుకుంటున్నాం, మిమ్మల్ని కలిసి ఒక కథ చెప్దాం అనుకుంటున్నాం. చెన్నై వెళ్ళాము, కలిసాము, కథ చెప్పాము. ఇమ్మీడియట్లీ చాలా బ్యూటిఫుల్గా ఉంది కథ, చాలా మ్యూజిక్కి చాలా స్కోప్ ఉన్న కథ ఇది. సో మ్యూజికల్లీ కూడా చెప్తాం మేము ఈ సినిమాలో, పాటలన్నీ సిచ్యువేషన్ ప్రకారం వస్తాయి, ఎందుకు వస్తున్నాయి అని. సో ఇన్ని ఫ్యాక్టర్స్ అని వాళ్ళని అడగడము, చంద్రబోస్ గారిని అడగడము, బాలరెడ్డి గారు అప్పుడే బేబీ ఫినిష్ చేశారు మూవీ, ఫెంటాస్టిక్ వర్క్ చేశారు ఆయన, పీకే అని ఎడిటర్ గారు. సో ఆయన ఇలా అందరు తెలిసిన వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది అండ్ వాళ్ళు అగ్రి అవ్వడం జరిగింది. సో అంతే తప్ప ఇన్వాల్వ్మెంట్ అంటే నాకు తెలిసినంత వరకు నేను తీసుకురాగలిగాను అంతే.
ఈ సినిమా Akkada Ammayi Ikkada Abbayi ఈ ట్రైలర్ చూసినప్పుడు చాలా ఫన్నీగా అనిపించి, ఎస్పెషలీ the heroine part గురించి రాజా అన్న పేరు,
రాజా
ఆ పేరుకి హీరోయిన్ క్యారెక్టర్కి ఏంటి సంబంధం?
సో యాక్చువల్లీ తను ఆ ఊరికి రాజకుమారి. సో తన పేరు రాజకుమారి.
రాజకుమారి.
సో అలాంటి ఓ రాజకుమారి అంటే ఇంక అందరూ గారం, అందరూ రాజా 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 అని పిలుస్తూ వచ్చారు. సో రాజా చెప్తే జరగాలన్నమాట ఆ ఊర్లో. అలాంటి ఊరికి ఒక సిటీ నుంచి ఒక అర్బన్ బాయ్, ఒక below average civil engineer, just pass, మన బ్యాచ్ లాగా మా వాళ్ళు చాలామంది ఉంటారు.
అదే కదా.
అలాంటి ఒక అబ్బాయి ఆ ఊరు వెళ్ళిన జరిగిన ఫనీ థింగ్స్. ఆ ఊరికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ ఊర్లో వాళ్ళందరూ గెటప్లు మీరు చూస్తే కంచె కట్టుకుని గట్టిగా కత్తులు పట్టుకుని ఉంటారు ఆవిడ. అలాంటి చోటికి నేను వెళ్ళడం, నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఏంటి అండ్ వాటి నుంచి ఎలా బయటపడ్డాను అనేది ఒక ఇంట్రెస్టింగ్ వేలో ట్రైంగ్ టు ప్రజెంట్.
మొత్తానికి ఇంజనీర్లని మేస్త్రి చేసేసి మళ్ళీ దాన్ని నీట్గా పాలిష్ చేసి ముఠా మేస్త్రి స్టెప్ పెట్టి ఏమన్నా నా అసలు మేనేజింగ్ అసలు
లేదు అంటే అయ్యే లేదు, అలా ఏం లేదు. It is from the start script నుంచే వీళ్ళు చదువుకోలే, civil engineer మేస్త్రి అంటాము.
అంటే it really found to be very smart, very smart.
అసలు ఆ డైలాగ్ వినగానే మేము అందరం కూడా నవ్వుకున్నాను, మేస్త్రి మేస్త్రి ఏంటారా, నేను సివిల్ ఇంజనీర్ ఇంత కదా, మాకు అవన్నీ తెలియదు, మా ఊర్లో ఈ పని చేసేవాడు మేస్త్రి అని అంటాం, మేస్త్రి అని పిలుస్తారు.
మేస్త్రి అంటారు.
సో నన్ను అందరూ మేస్త్రి అని పిలుస్తారు సినిమా అంతా, వాళ్ళకి అలాగే అలవాటు. సో I mean అంటే అందుకే ఇంకో డైలాగ్ కూడా వస్తుంది కదా, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళందరూ డాక్టర్ తప్ప ఏదైనా చేసేయగలరు మన దేశంలో.
కానీ నెక్స్ట్ టైం నుంచి సివిల్ ఇంజనీర్ పాస్ అవుట్స్ అందరూ ముఠా మేస్త్రులను కాలర్ ఎగరేసుకోవచ్చు, అంత పాపులర్ అయింది అది. అలానే అనిపించింది నాకైతే.
యా, నిన్నటి నుంచి ఆ ట్రైలర్ వచ్చినప్పటి నుంచి it is very nice.
exactly.
అన్న నేను కూడా మేస్త్రి, అన్న నేను కూడా మేస్త్రి అని కమెంట్స్ పెడుతున్నారు.
ఇంకా ఆ మేస్త్రుల గ్యాంగ్కి లీడర్ ఎవరన్నా ఉంటే వీళ్ళు బికమ్ ముఠా మేస్త్రి.
ముఠా మేస్త్రి, very nice.
sweet.
Yeah
so మీది చాలా సటిల్ కామెడీ, సత్య గారిది కొంచెం you know వేరే లెవెల్ కైండ్ ఆఫ్ కామెడీ. మీ ఇద్దరికి ఆ టెంపో మ్యాచ్ అవ్వడం అనేది ఫస్ట్లో ఏంటి డ్రైవ్ చేస్తూ కూడా నిద్రపోతున్నాడు అంటే మీ మీరు కొంచెం లైవ్లీగా ట్రైలర్ చూస్తే మాకు అనిపించిన point, ఎట్లా సింక్ అవుతుంది వీళ్ళకి, బాగానే వెళ్తుంది అని ట్రైలర్ చూస్తూ చూస్తుండే కొద్దీ it was like wow wow wow, ఆ వావ్ ఫ్యాక్టర్ పెరుగుతూ వెళ్ళింది.
yeah yeah
but అసలు how did it happen me ఇద్దరిది టైమింగ్ గురించి?
Satya is fantastic performer అండి. టైమింగ్ కానీ నాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు తను, బట్ ఎప్పుడూ ఇంతలా స్ట్రాంగ్గా వర్క్ చేసే అవకాశం రాలేదు. I think ఈ ప్రాజెక్ట్లో త్రూ అవుట్ ఉన్నాడు తను నాతో, and it is a great support system. And ఆయన టైమింగు, ఆయన స్టైల్ ఏదైతే ఉందో సినిమాలో అది చాలా చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. ఇదేదో ఇద్దరం మేము ఇద్దరం కామెడీ చేయాలని, ఈ సీన్లో నువ్వు ఈ డైలాగ్ అని నేను ఇది అంటానని అస్సలు ఉండదు ఈ సినిమాలో.
ఇద్దరికి మంచి టైమింగ్ ఉంది కదా.
సో అస్సలు మేము ఎప్పుడు ప్లాన్ చేసుకుని ప్లాట్ చేసుకుని ఏది చేయలేదు ఈ సినిమాలో. యాజ్ పర్ స్క్రిప్ట్ ఆయన డ్రైవ్ చేసుకుంటూ, ఆయన డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నప్పటికి త్రూ అవుట్ నాతో పాటు ఆ ఊర్లో ఇరుక్కుపోయాడు నాతో పాటు. సో అలాంటి వ్యక్తికి అంటే అతని అతని కండిషన్స్ వేరుంటాయి. సార్ నేను ఊరు వెళ్ళిపోతా సార్, నన్ను వదిలేండి సార్, నేను వెళ్ళిపోతా అన్నట్టు ఆయన ఉంటాడు. నువ్వు ఉండవా, నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఆగు ఇద్దరం కలిసి వెళ్తాం ఆగు అని నేను. So this is a humour what we try to bring out, where కండిషన్స్కి ఎలా రియాక్ట్ అవుతున్నారు ఒక డ్రైవర్, ఒక ఇంజనీరు ఒక ఊరు వెళ్తే అక్కడున్న కండిషన్స్కి ఎలా రియాక్ట్ అవుతారు అనేదే we try to నార్ సత్య ఆర్ ప్రదీప్ ఎలా రియాక్ట్ అవుతారని కాదు.
అందుకనే అది చాలా లైవ్లీగా వచ్చింది బయటికి, and all of us really enjoyed watching the trailer part.
నిద్రపోత కారణం.
అదే కదా, కింద కామెంట్స్ అన్ని చూస్తే నిద్రపోతున్నాడు అన్న, అన్న నిద్రపోతున్నాడు. As a people owned you so much.
Yeah yeah thank you.
చాలా బ్యూటిఫుల్ ఉంది. And Brahmanandam గారిని మీరు ప్రత్యేకంగా వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ఇందులో ఒక క్యారెక్టర్ కోసం రిక్వెస్ట్ చేశారు అని విన్నాము. ఆయన పాత్ర ఎందుకు ట్రైలర్లో చూపించలేదు?
అంటే బేసిక్గా అంటే వెళ్ళి నితిన్, భరత్, నేను and నాకు సార్ పరిచయం ఉన్నారు ఎప్పటి నుంచో. సో సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇలా ఒక ఒకటి ఉంది అంటే అడగడానికి కూడా ధైర్యం చాలలేదు. అండ్ ఆయన లేదమ్మా నేను చాలా తక్కువ చేస్తున్నాను, వెరీ సెలెక్టివ్ చేస్తున్నాను ఇప్పుడు, ఏజ్ అండ్ ఎవ్రీథింగ్ మ్యాటర్స్ కదా, నేను కొంచెం తక్కువ చేస్తున్నాను అంటే నేను సార్ ఊరికనే సరదాగా మీకు కథ చెప్తాం, ఊరికనే కథ వినండి సార్ మీరు, ఊరికనే తర్వాత చూద్దాం ఇవన్నీ అని కథ చెప్పాము ఆయనకి మొత్తం.
సో మీకు చెప్పేటప్పుడు కూడా కాన్ఫిడెన్స్ లేదు ఆయన ఒప్పుకుంటారు ఒప్పుకోరా అని.
అండ్ అంటే
మేనిఫెస్టేషన్ వర్క్ out.
అంతే, మేము అడగాలని అనుకున్నాం అంతే. సార్ ఒప్పుకోకపోయినా మేము బాధ అలా కాదు, కానీ ఒప్పుకుంటే బాగుండు ఒప్పుకుంటే బాగుండు, ఎవరు ఇంట్లోకి వెళ్తున్నాం కదా అన్నీ ప్రిపేర్ అయ్యి వెళ్ళాం చాలా పద్ధతిగా, అంతా ఇది చెప్దాం ఇది చెప్దాం అని టక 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 ఆయన ముందు వెళ్ళేటప్పుడు తెలుసు కదా ఏది వర్కౌట్ అవ్వ ఏ ప్లాన్స్. సో అన్నీ నీట్గా కథ చెప్పగానే he really like the way the story was unfolding.
Wonderful.
ఆయన దాన్ని ఆయన ఒక చాలా పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చారు దట్ మా గురువుగారు జంధ్యాల గారి కథలు చెప్పే విధానం ఉంటుంది చూసారండి, అలాంటి పాత ఆ స్టైల్ ఆఫ్ నెరేషన్ తీసుకొచ్చారు మీరు. ఒక ఊరు, ఆ ఊర్లో ఏం జరుగుతుంది, నాకు చాలా బాగా నచ్చిందమ్మా. సార్ ఇప్పుడు చెప్పండి ఏంటి విషయం అని. సార్ చిన్న క్యామియో, నా డ్రీమ్ అది, దట్ నా సినిమాలో మీతో ఉండడం, అది స్క్రీన్ స్పేస్ వన్ సెకండ్ అయినా పర్లేదు క్యారెక్టర్ డెఫినెట్లీ చేద్దాం అన్నారు.
మీరు ఉండాలి.
ఆయన మేము అడిగిన దానికంటే ఎక్కువ టైం పట్టినా కూడా ఆయన దానికి యాక్సెప్ట్ చేసి, అందరం పిల్లలం కదా, బచ్చాలం మేము అందరం ఆయన ముందు, బట్ ఎక్కడా ఆయన దాన్ని చాలా సాఫ్ట్గా చాలా హ్యాపీ అండ్ ఓకే నాకు అర్థమైందిరా వస్తుంది కంగారు పడకండి సార్, ఇంకో యాంగిల్ ఆ యాంగిల్లో అయినా అదే వస్తుంది పెట్టు అని చాలా, అంటే మాకు మేము కూడా ఆయన త్రూ నేర్చుకోవడం అలాంటి వ్యక్తులతో. I think it's a life time memory అలాంటి లెజెండ్స్ యాక్సెప్ట్ చేయడం, యాక్ట్ చేయడం. అండ్ మాకు అది it's like a blessing. ఇలాంటి వాళ్ళందరూ వచ్చి వాళ్ళ తరఫు ఇట్లా బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్తున్నట్టు, ఓకే నువ్వు సినిమా చేస్తున్నావు కదా నేను ఏం చేయగలను నీకు, ఒక ఐదు నిమిషాలు కనపడాలా ఎక్కడ.
అద్భుతం.
మేము ఫస్ట్ చూపించద్దు అనుకున్నాం, ఎక్కడ సర్ప్రైజ్ థియేటర్ సర్ప్రైజ్ ఇద్దాము చాలా బాగుంటుందని. Then then we thought అరే మనం ఇంత కష్టపడి ఇంతమందిని సినిమా తీసినప్పుడు వీళ్ళందరూ ఉన్నారని చెప్పాలి కదా జనాలకి. అంటే అన్లెస్ బ్యాగ్లో ఏముందో చెప్పకపోతే ఎవరైనా ఎందుకు కొంటారు అది? మీకు బాక్స్ ఏదైనా అమ్ముదాం అనుకుంటే నేను.
అంతే కదా, అంతే కదా.
యా
సో ఈ సినిమా ఇందాక మ్యూజిక్ డైరెక్టర్ రాధన్ గురించి మాట్లాడుతున్నప్పుడు I thought of asking you this, but topic అట్లా వెళ్ళిపోయింది.
అయ్యో
యూజువలీ ఆయనని అప్రోచ్ అయిన తర్వాత కథ చెప్తే చాలా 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 డిలేడ్గా ఆయన మ్యూజిక్ చేస్తారు, చాలా లేట్గా అవుట్పుట్ ఇస్తారు అని విన్నాం. How is it with your story and your film experience?
ఏమో అండి, అంటే మేమే చాలా లాంగ్ ప్రాసెస్లో ఉన్నాం కదా, బట్ అలాంటి డిలేస్ ఏమి అనిపించలేదు మాకు. It was like ఈ మూవీ షూట్కి వెళ్ళక ముందు ప్రీ ప్రొడక్షన్ స్టార్టింగ్ స్టేజెస్లోనే కలిసేసాం. సో మేము లొకేషన్ రెక్కీ చేసుకోవడం, యాక్టర్స్ని వెతుక్కోవడము, ఇవన్నీ జరుగుతున్న టైంకి బ్యాక్ ఎండ్లో ట్యూన్స్ చేంజ్ చేసుకున్నాం. So before a film shooting start అయ్యే టైంకి మా దగ్గర టూ కన్ఫర్మ్ ట్రాక్స్ ఉన్నాయి ఆల్మోస్ట్ విత్ లిరిక్స్.
అచ్చా,
సో మేము షూట్ చేసుకునే ప్రాసెస్లో the remaining three songs make అయిపోయాయి, వచ్చేసాయి.
సో మీకైతే లేట్ అయితే జరగలేదు.
లేదు, ఎక్కడా జరగలేదు. అండ్ బీజిఎం కూడా మేము వే లాంగ్ బ్యాక్ ఆయన ఫినిష్ చేశారు, మేము లాక్ చేసుకున్నాం. అది ఫెంటాస్టిక్ మ్యూజిక్ ఇచ్చారు బీజిఎం. అంటే ఒక వైబ్ క్రియేట్ చేశారు ఆయన, కొత్త ఇన్స్ట్రుమెంట్స్, ఫీల్ గుడ్స్ మాకు చాలా ఇష్టం. నాకు వైలిన్ అండ్ ఫ్లూట్స్ చాలా బాగా ఇష్టం. సో మీకు లేలే సాంగ్లో కూడా వైలిన్ వస్తుంది మధ్యలో బీజిఎం, టడా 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 అని నా ఇంట్రో, అంటే నేను కనిపించేది ఆ సాంగ్లో.
సో అది మీ టేస్ట్ అన్నమాట.
Then ఇప్పుడు రీసెంట్గా వచ్చిన పిల్లా సాంగ్కి మేము ఒక ఫ్లూట్ వర్షన్ ఉంది దానికి, దాన్ని మేము హోలీ వీడియోకి వాడాము, మా హోలీ విషెస్ దాని వీడియోకి. So there is there is always beauty where మన ఇంట్రెస్ట్లు, టెక్నీషియన్ టాలెంట్ రెండు కలిసినప్పుడు ప్రోడక్ట్ బాగుంటుంది కదా. So we're very happy with Radhan గారి music and work. We're excited that audience కూడా ఈ ఫ్రెష్ ఫీల్ ఆఫ్ మ్యూజిక్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు.
వండర్ఫుల్. సో ఆల్రెడీ మీరు ఇందాకటి నుంచి ఇస్తున్న ఇంటర్వ్యూస్లో మీరు మళ్ళీ టీవీ షోస్ చేస్తారా అన్న క్వశ్చన్కి definitely all thumbs in for it అని అన్నారు.
అవును, అందరూ మళ్ళీ మళ్ళీ అంటున్నారంటే నేను ఆపేసానా?
కాబట్టి అంటే కనిపించకపోయేసరికి ఓహో ఇంకెన్ని సినిమాలే చేస్తారు కాబోలు అని ఒక సొంత అండర్స్టాండింగ్ వచ్చేస్తారు చూడండి, పర్మిషన్ అడగకుండానే. అలా ఉండగా your all thumbs in for it అంటున్నారు కాబట్టి నేను ఆ క్వశ్చన్ మళ్ళీ అడగట్లేదు. ఎక్స్పెక్టింగ్
అదేం లేదండి, ఇన్నాళ్ళు ఎంత చక్కగా అభిమానించారు, ప్రోత్సహించారు. They gave their blessings to me. I wanted to entertain them more. కొంచెం చేయడంలో నేను చేస్తున్న ఒక చిరు ప్రయత్నం ఇది. This is my effort నేను పెడుతున్నాను దీని మీద, అండ్ నేను హండ్రెడ్ పర్సెంట్ పెట్టాను దీని మీద. It is all with their acceptance. They are happy, I'm happy. అది which ever form it is.
అంటే చేస్తున్నారనా చేయట్లేదన్నా, మళ్ళీ ఇంక చెయ్యరనా, ఎలా అయినా చేసేస్తానన్నా?
ఏ మనం ఎవరండి డిసైడ్ అవ్వడానికి, నేను చేయను, నేను చేస్తాను. నేను ఇప్పుడు టీవీ చేసినప్పుడు సినిమాల్లో చేయను అన్నాను అనుకో, వచ్చింది చేస్తాం కదా అట్లా.
సో అలా కూడా చేయొచ్చు అయితే, వచ్చింది వస్తే చేస్తారు.
అండ్ అన్నీ అన్నీ వస్తాయండి, ఎందుకు రావు?
బాహుబలి టూ రిలీజ్కి ముందు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు, ఎంత పెద్ద బ్రేకింగ్ అసలు, అది ఇంక్విజిటివ్నెస్ పెరిగిపోవడానికి.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
సరే చెప్పండి.
వెళ్తున్నారు వెళ్తున్నారు, ఓఆర్ఆర్ ఎక్కారు ఇప్పుడే, ఆ లెవెల్లో దిగుతారు మీరు ఇప్పుడు. ఓకే చెప్పండి.
సరే మీరే ఆన్సర్ చెప్పేసండి అయితే.
బాగోదండి, మీరు క్వశ్చన్ చెప్పండి, మళ్ళీ నేను ఆన్సర్ ప్రిపేర్ అయ్యాను అనుకుంటారు.
ఆడియన్స్కి అంతే పెద్ద క్వశ్చన్, ప్రదీప్ పెళ్ళెప్పుడు? అరే
ఓకే చేసేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ ఏమడుగుతారు అసలు, ఏముంటుంది ఇంకా అంటే నా నా మీద ఇంక క్వశ్చన్స్ అయిపోతాయా
ఆహా, అప్పుడు మీరు పిల్లల్ని ఎప్పుడు కనబడుతున్నారు? Will be the next question.
ఇది? మరి
అది కూడా అయిపోయిందని అనుకుందాం.
కాదు, నాకు అదే డౌట్. ఇన్నాళ్ళు పెళ్ళెప్పుడు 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 అన్నారు, చేసేసుకున్నాక ఇంకా అడగరు కదా, ఇంకేమి ఇంకేం అడగరా? అప్పుడు కూడా అడగడం గ్యారంటీయా?
అడుగుతాం, ఓ రెండేళ్ళు ఆగుతాం, ఓ సంవత్సరం ప్రేమ సార్, ప్రేమ.
లవ్లీ, ఎస్ అనుకుంటున్నాం, I'll see త్వరలో.
ఆహా, మంచిది, అద్భుతం. సో ర్యాపిడ్ ఫైర్ అనేది జనరల్గా అందరూ చేస్తున్నారు. So I don't want to ask you rapid fire. This is this or that, ఇదా అదా.
ఇదే చాలా కష్టం, ర్యాపిడ్ ఫైర్ ఈజీ. సరే,
ఇది జస్ట్ ఇట్లా అయిపోతుంది, జస్ట్ ఇట్లా.
మీరు మోస్ట్ స్ట్రాంగెస్ట్ అటు ఇటు పెట్టకండి నాకు,
అట్లా లేదు, చాలా ఈజీగా, చాలా సింపుల్గా, నాన్ కాంట్రవర్షియల్.
ఎందుకంటే నేను ఎంసెట్ ఎగ్జామే నాలుగు ఆప్షన్లు ఇస్తే కన్ఫ్యూజ్ అయ్యేవాడిని.
నేను రెండే ఇస్తున్నాను, ఇదా అదా.
this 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 ఏం చేయాలని. Yeah,
Romantic hero or action hero, మీరెవరు?
నాకేమి ఇష్టమా, నేనెవరా?
అంటే మీకు ఏది ఇష్టమో మీరు ఏది చేస్తారో, వాట్స్ your choice అని అర్థం. Romantic hero or action hero? Option C both లేదు, but if you want to take take it.
ఏమో నాకు రెండు ఇష్టము, బట్ యాక్షన్ కంటే రొమాన్స్
First time నాకు మళ్ళీ అనిపించింది నా క్వశ్చన్ ఎంసెట్ క్వశ్చన్ కంటే కష్టంగా ఉందని.
చాలా కష్టంగా ఉంది. అంటే రెండు ఎలా ఉందంటే యాక్షన్, అన్నీ యాక్షన్ సంబంధించిందే, but I'm I think I'm very much ఇంకా still young in this to decide or to tell what I am or what I like. I'm yet to prove, so I don't.
ఇంత కష్టంగా చెప్పారా ఈ ఆన్సర్?
యా, ఎందుకంటే నేను it's still my second film, అది ఇంకా జస్ట్ నా సెకండ్ ఫిలిం కదా.
అంటే అంత ఎమోషనల్గా చెప్పారా?
I don't know the acceptance.
Comedy scenes or emotional scenes?
Comedy scenes,
Single take shots or multiple retakes?
multiple retakes,
Dubbing your own dialogues or using a voice artist?
dubbing my own,
Love stories or thriller movies?
love stories,
Working with debut directors or experienced directors?
anything is
Whom would you prefer?
లేదే ఏమైనా ఇస్తే okay okay thank you thank you thank you, ఎలా కుదిరితే అలా.
Shooting at exotic locations or local setups?
Local setups, యా,
అవునా? ఫారెన్ కంట్రీలు, ఫారెన్ ట్రిప్లు, రిచ్గా అట్లంత ఇంట్రెస్ట్ లేదా? లోకల్ సెటప్స్లోనే?
అవి హాలిడేకి బాగుంటాయి.
ఓ, కొత్త dimension. Dance sequences or fight sequences?
Dance,
Big budget films or content driven indie films?
content driven, content driven.
వా, అసలు వెయిట్ చేయట్లేదుగా. Solo hero films or multi starrers?
Star అయ్యాక మల్టీ స్టార్ ఆలోచిద్దాం, ఇప్పుడు solo.
Method acting or spontaneous acting?
నిజంగా అంత సీన్ లేదు ఇంకా. మెథడ్ యాక్టింగ్ is something, అలాంటి క్యారెక్టర్ ప్లే చేయగలిగే అదృష్టం కలిగినప్పుడు డెఫినెట్లీ పరకాయ ప్రవేశాలు చేసి అనేసుకోండి అనేసుకొని అనేసుకున్నా.
అనేసుకోండి, అనేసుకోండి ప్రదీప్ గారు, గట్టిగా అనేసుకోండి, జరిగిపోతుంది. అనేసుకున్నారు అంతే.
Music driven films or dialogue heavy films?
I think music driven films is current favourite నాకు.
Oh, shooting night schedules or early morning shoots?
Both I love it, but night schedule చాలా నాకు పీస్ ఉంటుంది. అంటే your energies are all అన్ని stress అన్నీ అయ్యి Calm down అయ్యి ఉంటుంది అంతా.
So basically you're night owla? So basically you're night owla?
No, I'm actually a morning person, but night time ఏదో తెలియని పీస్ ఉంటుంది. ఫోన్స్ అయిపోతాయి, you know టెన్షన్లు అయిపోతాయి, స్ట్రెస్లు అయిపోతాయి. అదేదో తెలియని ఒక హాలిడే ఫీలింగ్ వస్తుంది నాకు నైట్ అవ్వగానే. అమ్మయ్య, రేపు పొద్దున వరకు రేపు పొద్దున వరకు ఏం లేదు కదా, ఓకే ఓకే రైట్ అండి, నై వాచ్ ఎ నైస్ ఫిలిం, ఒక సినిమా చూసుకుందాం, అలా ఉంటుంది నాకు.
Holiday ఫిలిమా? A surprise hit or critically acclaimed film?
Critically acclaimed film అనిపిస్తుంది, because
Oh,
judgement pass అయ్యేటప్పటికి అందరి దగ్గర నలిగి నలిగి వస్తుంది కదా.
great. Playing a hero or experimenting with a negative role?
Too early, but I'm still with the positive side.
So you wanted to see yourself as a hero currently?
Yeah, అంటే నాకు హీరో అని కాదు కానీ um, ఒక మంచి కథకి లీడ్ యాక్టర్ ఉండాలని, కథకి యాక్టర్ అయి ఉండాలి, ఆ కథలో ఒక మంచి పాత్ర. నేను
అదేలేండి, నేను హీరో అన్నా మీరు పర్యాయ పదం చెప్పారు దానికి, అంతే తేడా.
లే, అలా అని కాదు, హీరో is different. నా ఉద్దేశంలో హీరోస్ are Rajini sir, Chiranjeevi గారు, they are like they stand alone, they are hero. అంటే వాళ్ళు నుంచుంటే చాలు ఫస్ట్. అంటే that that aura, that enigma, అది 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 ఏదైతే చుట్టూరా ఉంటుందో అదంతా నీ చుట్టూ వచ్చినప్పుడే నువ్వు హీరో.